శ్రీగురు చరిత్ర అధ్యాయము ఇరవై ఒకటి గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధమునీంద్రుడు ఇంకా ఇలా చెప్పసాగారు పుత్రశోకంతో కిన్నురాలై నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి ఆ బ్రహ్మచారి ఇలా అన్నాడు అమ్మా నీవు మూర్ఖంగా దుఃఖించవద్దు ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగ వలె పుట్టి నశిస్తుండడం సహజమే కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవడం వల్ల శరీరం నశిస్తుంది మాయకు వశులైన మానవులు తమ దేహమే తామన్న భ్రాంతిని పొంది బిడ్డ భార్య మిత్రుడు అనే మమకారం పెంచుకుంటారు వారు సత్వగుణం వలన దేవత్వాన్ని రజోగుణం వలన మానవత్వాన్ని తమోగుణం వలన అధోగతిని పొంది కర్మఫలం అనుభవిస్తారు ఈ సృష్టిలో ఏది ఎవరికైనా తప్పదు అది తెలిసిన జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని కానీ మరణం వలన దుఃఖాన్ని కానీ పొందరు వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే మరణిస్తారు నిజానికి శరీరం రక్తము మాంసము మొదలైన ధాతువులతో నిండి మలినమైనది బుద్ధిమంతులు ఇట్టి శరీరాన్ని నిత్యము ప్రియము అని భావించరు ఎన్నెన్ని జన్మలలో ఎవరెవరికి తల్లులో బిడ్డలో భర్తలో ఎవరికెరుక ఇతడు నీ బిడ్డ అన్న భ్రాంతితో శోకిస్తున్నావు ఆ మమకారాన్ని విడిచి శాస్త్రవిధిని అనుసరించి అంత్యక్రియలకై వారికి శవాన్ని అప్పగించు ఆ మాటలు విని శాంతాదేవి అయ్యా మీరు కరుణతో ఉపదేశించినది ధర్మమే కాని అది నా మనస్సులో కొంచెం కూడా నిలవడం లేదు జనన మరణాలకు మూలం కర్మే అయితే భగవంతుని సేవ వలన నశిస్తుందని పెద్దలు ఎలా చెప్పారు నాకు పూర్వకర్మ దోషమున్నదని తెలిసే నేను స్వామిని సేవించాను శ్రీగురుడు నాకు అభయమిచ్చి వరమిచ్చాడు అప్పుడు మరి నన్నెందుకిలా ఉపేక్షించాడు రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బు తగ్గించుకుంటున్నారు పేదవారు శ్రీమంతులిచ్చే ధనంతో కష్టం తొలగించుకుంటున్నారు అలాగే శ్రీగురుణ్ణి సేవించి ఆయనిచ్చిన అభయాన్ని నమ్ముకోవడమే నా మూర్ఖత్వమా ఈ నా బిడ్డ శతాయుష్మంతుడవుతాడని ఆయన వరం ఇచ్చాడు నాకు దాపురించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలమెందుకు కావాలి ఆయన యొక్క ఈ కీర్తి నలుదిశలా వ్యాపించటానికైనా ఈనా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అన్నది అప్పుడా బ్రహ్మచారి అమ్మ అలా అయితే ఇక్కడ దుఃఖించి ఏమి ప్రయోజనం నీవు ఎక్కడ వరం లభించిందో అక్కడికే ఈ శవాన్ని తీసుకువెళ్ళి అడుగు అని ఉపాయం చెప్పాడు ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకొని పంచగంగా సంగమంలోని శ్రీగురుడు అధివసించిన ఉదంబర వృక్షం వద్దకెళ్ళింది అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అచటి పాదుకలకు తన తలను కొట్టుకుంటుంటే రక్తం కారి పాదుకలు తడిశాయి సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో నీవు దుఃఖం అనుచుకొని కర్తవ్యం ఆలోచించు కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించే లోగానే అంత్యక్రియలు పూర్తి చేయాలి శవం ఇంకా వాసన కూడా వస్తుంది కనుక దానిని మాకు అప్పగించు అంతేకాక ఈ స్థలం ఊరికి ఎంతో దూరం ఏకాంతము భయంకరము అయిన ఈ ప్రదేశంలో మీరిక ఉండవద్దు అని తొందరపెట్టారు కానీ ఆమె అదేమీ పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకొని పాదుకలకు తన తల కొట్టుకుంటూనే ఉన్నది ఆ బ్రాహ్మణులు వేరే దారి లేక ఇక చీకటి పడుతున్నది ఇక్కడ దొంగల భయం ఉన్నది మనము ఇళ్ళకు వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాం ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుంది అనుకుని ఇళ్లకు వెళ్ళిపోయారు గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురుని సన్నిధిలో ఆ రాత్రి అలాగే ఉండిపోయారు పిల్లవాడు చనిపోకముందు మూడు రోజులు తర్వాత రెండు రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి సోలిపోయిన ఆమెకు నాటి తెల్లవారుజామున కునుకు పట్టింది అప్పుడు ఆమెకి స్వప్నంలో శ్రీగురుడు దర్శనమిచ్చారు ఆయన జడలు విభూతి పులితోలు రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారు ఒక చేతిలో దండము మరొక చేతిలో త్రిశూలము ధరించి ఉన్నారు ఆయన బయట నుండి వీరున్న ఔదంబర వృక్షం కిందకి వచ్చి ఆమెతో అమ్మ నాపై నిష్ఠూరాలాడుతావెందుకు నీ బిడ్డకేమైంది నేనిప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూతి పూసి పిల్లవాని ముక్కులోకి గాలి ఊది అమ్మా నేను నీకు ఏమపకారం చేశాను ఇంకా ఉపకారమే చేశాను నీ బిడ్డ శరీరం నుండి వెడలిపోయిన ప్రాణవాయువును మళ్ళీ ప్రతిష్ఠించాను నా మీద కష్టపెట్టుకోవద్దు ఇక దుఃఖించకు అని చెప్పి అదృశ్యులయ్యారు శాంతాదేవి త్రుల్లిపడి నిద్రలేచింది కానీ ఇది నా పుత్ర వ్యామోహం వలన వచ్చిన కలే కానీ చనిపోయిన వాడింకా బ్రతుకుతాడా నా ప్రారంధం ఇలా ఉంటే శ్రీగురుడేం చేస్తాడు అనుకుంది ఇంతలో పక్కనున్న శవం కదలసాగింది ఆమె త్రాకి చూస్తే వెచ్చగా ఉంది అంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదైనా భూతం ఆవహించిందేమోనని అనుమానించి భయమేసి దూరంగా వెళ్ళింది కానీ పిల్లవాడు లేచి కూర్చొని అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకి వచ్చాడు ఆమెకప్పుడు అద్భుతంగా వచ్చింది ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగినదంతా వివరించింది అప్పుడా దంపతులు భక్తితో ఆ ఔదంబర వృక్షానికి ప్రదక్షిణలు సాష్టాంగ నమస్కారము చేసి శ్రీగురుణ్ణి ఈ విధంగా స్థుతించారు ఓ శ్రీ గురుమూర్తి జయము జయము సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపం ధరించారు వారి హితం కోరి నిరంతరము వారిని కనిపెట్టి కాపాడి తరింపచేయటానికై ఈ క్షేత్రంలో వెలిశారు భక్తుల తాపాలను హరించే మీ మహత్యాన్ని వర్ణించడం ఎవరితరమూ కాదు తల్లివల్లే మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్ములను శరణు వేడుతున్నాము తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదుకలు కడిగి శుభ్రం చేసి ఔదంబర వృక్షాన్ని పాదుకలను అభిషేకించి పూజించారు ఇంతలో సూర్యోదయం అయ్యింది శవదహనం కోసమని గ్రామం నుండి వచ్చిన బ్రాహ్మణులు ఆ బాలుడు బ్రతికి ఉండడం చూసి ఆశ్చర్యపడి శ్రీగురు మహిమను కొనియాడారు ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు తర్వాత ఆ పిల్లవాడు విద్యా వినయ సంపన్నుడు దీర్ఘాయువు భాగ్యవంతుడు అయ్యాడు కనుక నామధారక ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరితరము కాదు అచ్చటి మేడు చెట్టు మూలంలో శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు అక్కడ ఆయనను భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుతాయి సందేహం లేదు అందుకే అచ్చటి మేడు చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే శ్రీదత్తాయ గురవే నమ श्री श्रीपादश्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः